హాయ్ వ్యూవర్స్, ఈరోజు పొమగ్రానైట్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: బాదం, పిస్తా, కిస్మిస్, ఖర్జూరం పక్కన ఉంచుకోవాలి. ఒక రెండు దానిమ్మకాయలు గింజలు తీసుకుని ఇలా పక్కన ఉంచుకోవాలి. ఒక గ్లాస్ పాలు. ముందుగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాదం, ఈ ఖర్జూరం, బాదం, పిస్తా ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసి అందులో ఈ దానిమ్మ గింజలను వేసి బాగా మిక్సీ అయిన తర్వాత అప్పుడు పాలు పోసుకుని వడగట్టుకోవాలి. ఇలా బాగా మెత్తగా పట్టుకున్న జ్యూస్ని ఇలా స్ట్రైనర్లో వేసుకుని వడగట్టుకోవాలి. ఎప్పుడు కూడా జ్యూస్ పట్టిన తర్వాత తాగే ముందు పాలు కలుపుకుంటే టేస్ట్గా ఉంటుంది, లేదంటే పాలు విరిగిపోతాయి. ఎప్పుడు తాగే ముందే పాలు కలుపుకోవాలి. Juice ready. ఇలా పైన కొద్దిగా దానిమ్మ గింజలు వేసుకుంటే మధ్య మధ్య.